నటి సమంత నాగ చైతన్య మ్యారేజ్ చేసుకొని బ్రేకప్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. వీరి బ్రేకప్ సమయంలో వారి అభిమానులు తీవ్ర ఆందోళనకు అయితే గురయ్యారు. అయితే వీరిద్దరు మ్యారేజ్ బ్రేకప్ పై అనేక ఊహాగానాలు, కథనాలు మీడియాలో చక్కర్లు కొట్టాయి. కానీ ఈ విషయం మీద సమంత కానీ అటు నాగ చైతన్య కానీ వీరిద్దరూ చాలా హుందాగా వ్యవహరించారే తప్ప ఎక్కడా కూడా ఒకరి మీద ఒకరు విమర్శించుకోలేదు. అయితే తాజాగా సమంత రాజ్ నిడిమోరు వివాహం చేసుకున్న నేపథ్యంలో గతంలో నాగ చైతన్య తన బ్రేకప్ రిలేషన్ గురించి కొన్ని ఆసక్తికరమైన కామెంట్స్ అయితే చేశారు. ప్రస్తుతం అవి తెగ వైరల్గా మారాయి. సమంతతో సాగిన నా జీవితం గురించి నాకు ఎనలేని రెస్పెక్ట్ అయితే ఉంది. మా మధ్య బ్రేకప్ జరగడం దురదృష్టకరం. ఆ తర్వాత మా జీవితాలు మేము సాఫీగా కొనసాగిస్తున్నాము. ఒకరి మీద ఒకరికి ఎలాంటి కంప్లైంట్స్ లేవు. కానీ మా గురించి రాస్తూ మా జీవితాల్లో జరిగిన విషయాలను హెడ్లైన్గా మార్చకండి అంటూ మీడియాకి ఇదే నా విన్నపం అని తెలియజేశారు. ఇక ఇదిలా ఉండగా the family man web series two director Raj నిడిమోరుతో జరిగిన పరిచయం ప్రేమగా మారటం సమంత జీవితంలో కీలకంగా మారింది. అదే ఆమె విడాకుల కారణమని తెలుస్తుంది. ఇక రీసెంట్గా సమంత డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీన ఈషా సెంటర్లో మ్యారేజ్ చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా అప్పట్లో నాగ చైతన్య గారు చేసిన ఆ కామెంట్స్ అయితే తెగ వైరల్గా మారాయి.